నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి గోగినేని మణి గారు రచించిన మనోరంజితం ధారావాహికం నుండి 8వ భాగం వినేద్దామండి. మహిమ ప్రశ్నకు వెంకట్ చిన్నగా నవ్వాడు. పెళ్లి గురించి కాదు, అలాంటిదేమీ జరిగినట్లు లేదు. జరిగితే మాకు తెలియకుండా ఉంటుందనుకోను. రంజిత్ పేరుతో అభిరామ్ తీస్తున్న షార్ట్ ఫిల్ములకు ఎంతటి ఆదరణ లభిస్తుందో, పేరు ఎంత ప్రాచుర్యం పొందిందోనని ఇవన్నీ మీకు తెలిసే ఉంటాయనుకున్నాను అన్నాడు వెంకట్. నిజమా అంటూ ఒక్క క్షణం ఆశ్చర్యానికి లోనైన మహిమ తర్వాత మెల్లగా చెప్పింది. మీ కొలీగ్స్ ఇద్దరు ముగ్గురు ఆ వీడియోల గురించి మాట్లాడారు. నాకు అభిరామే రంజిత్ పేరుతో తీస్తున్నారని తెలియదు. అత్తయ్య వాళ్ళు వచ్చినప్పుడు ఆ సమయంలో వసు ఉంటే తనతోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. ఒకసారి మాత్రం ఏదో చెప్పబోతూ బంధమే లేకుండా పోయినప్పుడు ఆ విషయాలు ఎందుకులే అన్నారు. అంటే అభిరామ్ గురించేనని అనుకున్నాను, కానీ నేను తరచి అడగలేదు అంది మహిమ. అతను మహిమ గురించి వివరాలు అడిగితే స్కూల్ నుండి మరో దానిలోకి మారానని, ఉద్యోగం బాగుందని క్లుప్తంగా చెప్పి ఫోన్ సంభాషణ ముగించింది. ఆ రోజు వసుధ స్కూల్ నుండి వచ్చాక, నిన్న మన ఊరికి వెళ్తున్నామని చెప్పా కదా, అక్కడే షార్ట్ ఫిలిమ్స్ తీసే రంజిత్ కూడా ఉంటున్నారనే విషయం తెలిసింది, మనము కలుద్దామా అడిగింది మహిమ. వసుధ చాలా ఉత్సాహపడుతుందని మహిమ ఊహించింది. తన ఫ్రెండ్స్ అంతా రంజిత్ వీడియోల గురించి చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటారని ఎన్నోసార్లు చెప్పింది మరి. అయితే వసుధ మాత్రం నాన్నను కలవాలనే నాకు ఆతృతగా ఉంది, నాకు ఇప్పుడు భయం లేదని ఇంటికి వచ్చేయమని అడుగుతా, మనం అందరం చక్కగా కలిసి ఉంటే బాగుంటుంది కదమ్మా అంది. మహిమకు ఒక అనుమానం వచ్చింది. తన వల్లనే తండ్రి ఉద్యోగం అంటూ దూరంగా వెళ్ళిపోయాడనే అనుమానంతో గిల్టీగా బాధపడుతోందా, అందుకే తిరిగి రమ్మని అడుగుతోందా? అదే మాట అడిగింది. కాదన్నట్లుగా తల ఊపింది వసుధ. నాన్న కూడా మనతో ఉంటే బాగుంటుంది కదమ్మా, అందుకనే నిన్ను అడగకుండా ఉత్తరం రాశాను. అమ్మా, నాన్నంటే నీకు చాలా ఇష్టమని నీ మాటల వల్లేగా నాకు తెలిసింది అంది. తల్లి ఏం మాట్లాడకుండా ఆలోచనలో పడి ఉన్నట్లు అనిపించి, అమ్మా నేను తప్పు చేశానా అడిగింది వసుధ. లేదమ్మా, నువ్వు చాలా మంచి పనే చేశావు, నీకు తెలియకుండానే గొప్ప పని చేయగలిగావు గొణుగుతున్నట్లుగా అంటూ వసుధను రెండు చేతులతో దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకుంది. తల్లి మాటలు పూర్తిగా అర్థం కాకపోయినా వసుధ ప్రశ్నలేం వేయకుండా అలాగే చూస్తూ నిలబడిపోయింది. మహిమ తెప్పరిల్లి కళ్ళు తుడిచేసుకుని మామూలైపోయింది. సరే పద, మనము బట్టలవి సర్దుకోవాలిగా, ప్రయాణానికి చాలా పనులున్నాయి అంది చిరునవ్వుతో.
అభిరామ్ ఎంతో ఆతృతతో ఎదురుచూసిన రోజు రానే వచ్చింది. అప్పటికి ఎన్నోసార్లు అక్కడున్న వాళ్ళ తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు ఇలా చాలామంది వచ్చి తమ వాళ్ళ గురించి మాట్లాడటం అతను వినే ఉన్నాడు. ఈరోజు తన వాళ్ళు ఎవరొస్తారు, ఏం చెబుతారు, ఇదే ఆలోచనతో తెల్లవారింది. అయితే అతను ఎంత ఆరాటపడుతున్నాడో అంత ఆలస్యమైంది ఆ రోజు. కంగారులో ఒక కుర్రాడిని ఢీ కొట్టడంతో అతను కింద పడ్డాడు. గాయాలు చిన్నవే అయినా వెంట ఉండి పరిచర్యలు చేసి అతన్ని విశ్రాంతిగా గదిలో పడుకోబెట్టాక కానీ అభిరామ్కి స్థిమితం కుదరలేదు. అప్పుడు హడావుడిగా సమావేశం జరిగే హాలుకొస్తూ ఉంటే అతనికి చిరపరిచితమైన గొంతు గంభీరంగా వినపడి ఆశ్చర్యంతో కదల్లేని వాడిలా బిగుసుకుపోయి ఆగిపోయాడు. వెను వెంటనే అతడికి తండ్రి కూడా వచ్చాడని అర్థమైంది. ఆనందోత్సాహంతో ఆరాటంతో లోపలికొచ్చి ఎవరికీ కనపడని విధంగా ముందు కూర్చున్న వాళ్ళని అడ్డం చేసుకుని కూర్చుని ఒళ్ళంతా చెవులు చేసుకున్నాడు. మా అబ్బాయిదే తప్పని నాకు అనిపించదు. నా వల్ల పొరపాట్లు జరిగాయి. తల్లిదండ్రులు బిడ్డల పట్ల మితిమీరిన ప్రేమాభిమానాలతో తమకు తెలియకుండానే ఒక్కొక్కసారి వాళ్ళ అభివృద్ధికి ఆటంకంగా నిలబడటం జరుగుతూ ఉంటుందనిపిస్తోంది. మా వాడి పట్ల మేము అదే చేశాం. వాడు చిన్న వయసులోనే ఒక నాటిక రాసి ప్రదర్శింపచేసినప్పుడు తోటి విద్యార్థులు, లెక్చరర్సు అందరూ ప్రశంసించారు. ఆ ప్రశంసలకు తనొక తెలివైన ప్రత్యేకమైన వ్యక్తిననే భావంతో అహంకారాన్ని పెంచుకున్నాడు. అది గమనించినా వాళ్ళమ్మ కన్న ప్రేమతో అది మంచిది కాదని చెప్పలేకపోయింది. ఆ అహం ఇంకా ఇంకా పెరిగేలా తను ప్రశంసలతో ముంచెత్తింది కూడా. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు దండించాలి, అలాగే వాళ్ళు కష్టపడి సాధించిన విజయాలకు ప్రశంసించాలి. ఇది నా వల్ల జరిగిన తప్పు. వాడి విజయాలను ప్రశంసించకపోయినా తప్పుల్ని మాత్రం వేలెత్తి చూపి దండిస్తున్నానని. మా అభిరామ్ నన్ను ఒక తండ్రిగా కాకుండా కఠినాత్ముడిగా మాత్రమే గుర్తించాడు. దాంతో నా పట్ల నిరసన చూపిస్తూ నిర్లక్ష్యాన్ని పెంచుకున్నాడు. మరి నేనేనాడు తండ్రిలా ప్రేమగా దగ్గరకు తీసుకోలేదు, కానీ క్రమశిక్షణ పేరుతో దూరంగా మాత్రం పెట్టాను. ఇది నాకు తెలిసే జరిగిన విషయం. మీకు ఒక ఉదాహరణతో వివరిస్తాను. కొడుకు చూపించిన తెలివితేటలకు మురిపంతో తండ్రి కొడుక్కి ఓ స్వీట్ తినిపించాలని కొడుకు దగ్గరికి వచ్చినప్పుడు ఆ కొడుకు తల్లి ఒడిలో కూర్చుని అప్పటికే చాలా తిని ఇంకా తినలేని స్థితిలో ఉండటం చూసి తీపి అంత ఎక్కువగా తినటం అనేది ఆరోగ్యానికి మంచిది కాదని మందలించి వెనుతిరగటం జరుగుతుంది. మా అబ్బాయి విషయంలో జరిగింది అదే. అర్థమైందనుకుంటాను. ప్రశంస కూడా తీపి మిఠాయి లాంటిదే. ప్రశంస అనేది పన్నీటి చిలకరింపులా ఉండాలంటారు. అప్పుడే పులకింత కలిగిస్తుంది. మితిమీరి వెల్లువెత్తితే ముంచేస్తుంది, మొదటికే మోసం వస్తుంది.
తలకెక్కిన అహం పతనానికి దారితీస్తుంది. పార్టీల పేరుతో మావాడు మందుకు అలవాటు పడినప్పుడు ఆందోళన చెందానే కానీ ఏం చెయ్యాలో తోచలేదు. తల్లిదండ్రుల అలవాట్లే పిల్లలకు వస్తాయని నమ్మిన వాణ్ణి. నేనెప్పుడూ ఏ దురలవాటుకు లోనవలేదు. క్రమశిక్షణను నిత్యము కవచంలా ధరించిన వాణ్ణి. మరి నా కొడుకు ఎందుకు పెడదారి పట్టాడు? నా ప్రవర్తన మంచి పాఠంలో ఉపయోగపడలేదు ఎందుకు? నాకు అర్థమయ్యేది కాదు. వృత్తి జీవితంలో ఎవ్వరికీ నా వైపు వేలెత్తి చూపటానికి అవకాశం ఇవ్వకుండా, మచ్చ అనేది లేకుండా నా ధర్మాన్ని నిర్వర్తించాను. వ్యక్తిగత జీవితంలో మాత్రం ఓడిపోయాను. కొడుకు మందు మత్తులో యాక్సిడెంట్ చేసి హాస్పిటల్లో ఉన్నాడని కబురొస్తే ఆ తండ్రి పరిస్థితి, మానసిక స్థితి ఎలా ఉంటుంది? వాడికి ఎదురైన ఆపద గురించి దిగులున్నా అవమాన భారంతో వాడి ప్రవర్తనకు కోపంతో రెచ్చిపోయాను. నాకేమీ సంబంధం లేదని చేదరించుకున్నాను. కానీ హాస్పిటల్కి వెళ్ళి చూడకుండా ఉండలేకపోయాను. ఆ సన్నివేశం గుర్తుకొచ్చింది కాబోలు నిరంజనరావు కళ్ళ నుండి నీళ్లు ధార కట్టాయి. ఒక వార కూర్చున్న అభిరామ్ కళ్ళు వర్షించాయి. అవినీతి పరులైన ఉద్యోగులకు సింహస్వప్నంలా ఉండే తండ్రి కళ్ల వెంట తన కారణంగా కన్నీళ్లు. అభిరామ్ తల్లడిల్లిపోయాడు. నాన్న, దైవం లాంటి నిన్ను నేను అపార్థం చేసుకున్నాను. నువ్వే నా జీవితానికి విలనువి అనుకుని నిరసించాను. కన్న మమకారం లేకుండా క్రమశిక్షణ అంటూ కొరడా ఝుళిపించే కఠినాత్ముడు అనుకుంటూ నిర్లక్ష్యం చూపించాను. నా కోసం తపన పడిన పితృహృదయాన్ని గుర్తించలేని గుడ్డివాణ్ణయ్యాను. అందుకే నా పాపానికి శిక్షగా నా జీవితంలోని ఎంతో విలువైన కాలాన్ని కోల్పోయాను. అభిరామ్ అంతరంగం మౌనంగా విలపించింది. నిరంజనరావు దుఃఖాన్ని తట్టుకుంటున్నట్లు ఒక్క క్షణం మౌనంగా ఉండి కళ్ళు తుడుచుకుని మళ్ళీ కొనసాగించాడు. మా కోడలు మహిమ వలన మందు అలవాటుకు దూరమయ్యానంటూ పెళ్లికి సిద్ధపడినప్పుడు అభ్యంతరం చెప్పాను. కొన్నాళ్ళు నిలకడగా ఉంటాడో లేదో చూసిన తర్వాతే పెళ్లి చేసుకోవచ్చని నా అభిప్రాయం. అది లెక్కలోకి రాలేదు. సరేనని మౌనంగా ఉండి నా అంగీకారాన్ని తెలియచేశాను. కొడుకు కోడలు అన్యోన్యంగా ఉండటం చూసి నేనే పొరపడ్డానని అనుకున్నాను. కానీ అభిరామ్ మా నమ్మకాన్ని వమ్ము చేస్తూ మళ్ళీ మందు అలవాటుకు బానిసయ్యాడు. ఎంతో గారాబం చూపించిన కన్న కూతురి పట్లే కర్కశంగా ప్రవర్తించడం నన్ను చాలా బాధపెట్టింది. కోడలి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని విడాకులు తీసుకుని స్వతంత్రంగా బ్రతకమని కోడలికి సలహా ఇచ్చింది కూడా మేమే. అయినా ఆ నిర్ణయానికి మేమెంత బాధపడ్డామో ఆ భగవంతుడికి మాత్రమే తెలుసు. మా కోడలు మనవరాలితో మాత్రం మా అనుబంధం పటిష్టంగానే ఉండిపోయింది. కోడలితో విడాకులు తీసుకున్న కొడుకుతోనే మాకు తెగతెంపులు జరిగినట్లుగా మేము భావించాం. సంవత్సరం వయసులోనే మా చిన్నారి మనవరాలు నాన్నమ్మ చెప్పే కథలన్నీ శ్రద్ధగా వినేది. మాటలు రావటమే ఆలస్యంగా పద్యాలు ఎన్నో నేర్చుకుంది. చిన్న వయసులోనే ఇప్పుడంతా కాన్వెంట్లకు వెళ్తున్నారు. మా మనవరాలి ప్రత్యేకత ఏమిటంటే కాన్వెంట్లో చదువు సాగిస్తున్నా చక్కగా తెలుగు రాయటం నేర్చుకుంది. అంతేకాదు, వాళ్ళ నాన్నకు ఉత్తరం రాసి తండ్రిలోని మార్పుకు కారణమైంది.
ఈ ఉత్తరాన్ని చదివాకనే మా వాడు తనంతట తానుగా ఇక్కడికొచ్చి చేరటం జరిగింది. తొందరలోనే ఆ వ్యసనం నుండి బయటపడగలిగాడు. అంతేకాదు, ముందులా మళ్ళీ ఆ అలవాటు బారిన పడకుండా ఉండగలగటం అనేది పరీక్షించి తెలుసుకున్నాకనే కూతురికి కనిపించాలనే నియమం పెట్టుకున్నాడని తెలిసింది. నిరంజనరావు ప్రసంగాన్ని మహిమ ఒడిలో కూర్చుని శ్రద్ధగా వింటున్న వసుధ, నిజంగానమ్మా తాతయ్యకి అన్నీ తెలుసా? నిజంగా అందుకేనా నాన్న నాకు ముందుగా జవాబు రాయలేదు? ఒక్కసారి వచ్చి ఆనందంగా కనిపించాలనుకున్నారా అంటూ ప్రశ్నలు మొదలుపెట్టింది. మహిమ చిరునవ్వుతో వసుధను అభిరామ్ కూర్చున్న వైపు వేలు చూపించి, అదిగో అక్కడ కూర్చుని ఉన్నారే రంజిత్, నీ సలహాలన్నీ తననే అడుగు అంది. నాకు రంజిత్ గారిని కలవాలని లేదమ్మా, నాకు నాన్నని చూపించు అంది గునుస్తున్నట్లుగా. 2 నిమిషాలుండు, తాతగారి మాటలు పూర్తవగానే వెళ్దుగాని అంది మహిమ. ఆ మాటతో వసుధ బుద్ధిగా మహిమ ఒడిలో సర్దుకుని కూర్చుంది. వచ్చినప్పటి నుండి మహిమ చూపులు ఆ ప్రాంగణం అంతా కలియ తిరుగుతూ అభిరామ్ కనిపించగానే అక్కడే ఆగిపోయాయి. ఇదేమిటి తను ఎలా ప్రవర్తిస్తోంది? వసుధ తండ్రి కోసం పడుతున్న ఆరాటాన్ని చూసి కదా ఇక్కడికి తీసుకురావాలని అనుకుంది. అది పూర్తిగా నిజం కాదేమో. లేకపోతే మాటి మాటికి ఎంత మందలించినా వినకుండా తన చూపు అటే ఎందుకు తిరుగుతోంది? గట్టిగా నిట్టూర్చిన మహిమ నిరంజనరావు ప్రసంగం వైపు దృష్టి సారించింది. ఆ వీడియోలన్నీ యథార్థ సంఘటనల ఆధారంగా పేపర్లో వచ్చిన వార్తలేనట. ఒక వీడియోలో ఒక పాప తన టీచర్తో తండ్రి గురించి చెప్తూ ఒక మాట అంటుంది, తాగకపోతే మా నాన్న చాలా మంచోడండి అని. నిజమే, తాగుబోతులంటూ ప్రత్యేకమైన జాతి ఏమీ లేదు. ఈ అలవాటు బారిన పడిన మన కుటుంబ సభ్యులే కదా. ప్రేమాభిమానాలతో ఆ వ్యసనాలను వదిలించేందుకు ప్రయత్నించాలే తప్ప వాళ్లకు దూరంగా జరగటం వలన ఏం ప్రయోజనం ఉండదు. నేను మీ అందరికీ చెప్పదలుచుకున్న విషయం ఇదే. ఊబిలో దిగబడిపోయిన మనిషి తనంతట తానుగా బయటపడలేడు. ఎవరో ఒకరు ఏ ఊతమో అందించి తోడ్పాటును అందిస్తే తప్పకుండా బయటపడగలిగే అవకాశం ఉంటుంది. అంటే మరొకరి సహాయం తప్పనిసరి అని తెలుసుకోగలగాలి. మొదటగా మహిమ అంటే మా కోడలు తోడ్పాటుతో తేలిగ్గానే బయటపడగలిగిన మా అబ్బాయి అభిరామ్ మళ్ళీ ఊబిలోకి దిగబడ్డాడు. ఈసారి మా కోడలు అందించిన చెయ్యి అందుకోలేదు, ఆ కోపంలోనే ఉండిపోయాడు. తర్వాత మా మనవరాలు విజ్ఞత వలన తనంతట తానుగానే ఆ ఊబి నుండి బయటపడాలనే నిర్ణయంతో ఇక్కడికొచ్చి చేరాడు. ఆ విషయం తెలిసినా నేను అంతగా ఆనందించలేకపోయాను. కానీ ఇప్పుడు తెలిసింది, ఇన్నాళ్ల తర్వాత కూడా వ్యసనానికి దూరంగా ఉండటమే కాదు, వ్యసనాలకు విరుద్ధంగా ప్రచార సాధనాలుగా వీడియోలను నిర్మించి పేరు ప్రతిష్టలను పొందటంతో పాటు ప్రజాసేవకుడిగా నిలిచాడు. ఇది మాకు తల్లిదండ్రులుగా ఆనందం కలిగించే విషయం. వసుధకు తాతయ్య నాయనమ్మలుగా గర్వకారణం కూడా.
ఒక వీడియోలోని ఒక పాప డైలాగు నాకు బాగా నచ్చింది. అలాగే ఈ మధ్యన వచ్చిన వాటిల్లో మందులేని విందు కోసం అనే వీడియో కూడా బాగా నచ్చింది. ఇది యువతలో బాగా ప్రాచుర్యం పొందాలని నా అభిలాష. ఇప్పుడు మేము అభిరామ్ తల్లిదండ్రులమే కాదు, అభిమానులం కూడా చెప్తూ ఉన్నాడాయన. వసుధ తల్లి మెడ చుట్టూ చేతులు వేసి, ఏమిటమ్మా తాతయ్య అలా అంటున్నారు, నాన్న రంజిత్ ఒకరేనా? కళ్ళు పెద్దవి చేసి చూస్తూ ఆనందాశ్చర్యాలతో అడిగింది. అవునమ్మా, నాకు మొన్ననే తెలిసింది అంటూ చిరునవ్వుతో వసుధను దగ్గరకు తీసుకుని, ఇప్పుడు వెళ్ళు మీ నాన్న దగ్గరకు, నీ సందేహాలన్నీ అంటే నీ ఉత్తరానికి జవాబు ఎందుకు రాయలేదు, ఇలాంటివన్నీ అడిగాయి అంది మళ్ళీ. మా దగ్గరికి వచ్చేయమని ఆ ఒక్కటే అడుగుతా అంతే, తాతయ్య మాటలు విన్నాక ఆ సందేహాలన్నీ తీరిపోయాయిగా అంటూ తండ్రి దగ్గరకు వెళ్ళటానికి లేచి నిలబడింది. అంతలోనే ఒక అపురూప దృశ్యం వారిద్దరికంటా పడింది. కన్నీళ్లతో అభిరామ్ తండ్రి పాదాలను తాకి తర్వాత చేతులతో చుట్టేశాడు. అక్కడికొచ్చి నిలబడిన మనోరమది అదే పరిస్థితి. బాణంలా రివ్వున అక్కడికొచ్చిన వసుధ తండ్రిని చూస్తూ బెరుకుగా నిలబడిపోయింది. అణుచుకోలేనంత ఆనందోద్వేగంతో చిన్నారి నా వసు అంటూ రెండు చేతులతో దగ్గరకు తీసుకుని ఎత్తుకుని అభిరామ్ తనివి తీరా గుండెలకు హత్తుకున్నాడు. తర్వాత ఓ క్షణానికే ఆ ఉద్వేగం నుండి తేరుకుని, వసు మీ అమ్మ కూడా వచ్చిందా మెల్లిగా అడిగాడు. వసుధ చూపించిన వైపుకు చూపు సారించిన అభిరామ్ ఆర్తిగా ఆనందంగా మహిమను దగ్గరకు రమ్మన్నట్లుగా కనులతోనే అర్థించాడు. గోడవారగా నిలబడి ఉన్న మహిమ మెల్లగా వాళ్ళ వైపు అడుగులు వేసింది. అక్కడున్న వాళ్ళందరి హర్షధ్వానాలకు అభివాదం తెలిపి అభిరామ్ తన వాళ్ళందరితో లోపలికి నడిచాడు. కొంతసేపు ఆనందంతో అందరూ క్షేమ సమాచారాలు చెప్పుకున్నాక అభిరామ్ మహిమ చేయి పట్టుకుని, నీకోసం ఎదురు చూశాను కానీ నమ్మకం మాత్రం కుదరలేదు, నన్ను మన్నించి వచ్చినందుకు అంటూ మాటలు ఆపేశాడు. రాకుండా ఉండలేకపోయాను మెల్లగా గొణుగుతున్నట్లుగా జవాబు చెప్పింది మహిమ. మహి, మనకు చట్ట ప్రకారం మాత్రమే విడాకులు వచ్చాయి కానీ మన మనసులు మాత్రం దగ్గరగానే ఉన్నాయని నిరూపణ అయింది మెల్లగా ఆర్తి నిండిన కంఠస్వరంతో చెప్పాడు అభిరామ్. అవునన్నట్లు ఆనందంగా తలూపింది మహిమ. అందరి వదనాలు ఆనందంతో వికసించాయి. అప్పుడు అభిరామ్ గుమ్మం దగ్గరే నిలబడి ఆశ్చర్యంగా చూస్తున్న శకుంతలను గమనించి, రా కుంతల, అలా అక్కడ దూరంగా నిలబడి ఉండిపోయాము అని పిలిచి చిన్నారిని చూపించి, నీకు పరిచయం చేస్తానని చెప్పానా, ఇదిగో ఇలా అనుకోకుండా అవకాశం వచ్చేసింది, నా సర్వస్వం నా కన్న కూతురు వసుధ అన్నాడు అభిరామ్.
ఒక్క క్షణం శకుంతలకు అయోమయంగా అనిపించింది. ఏదో పనిలో హడావుడిగా ఉన్న శకుంతలకు ఎవరో ఎవరికో చెప్తున్న మాటలు వినిపించాయి. అభిరామ్ తల్లిదండ్రులతో పాటుగా భార్య, కన్నకూతురు కూడా అక్కడికి వచ్చారన్నదే ఆ సమాచారం. అభిరామ్ విడాకులు తీసుకున్నాడని తనకు ఖచ్చితంగా తెలిసిన కబురు. తల్లిదండ్రులు వస్తారేమోనని తను అనుకుంది. కానీ ఇప్పుడు భార్య పిల్లలు రావటం ఏమిటి? ఆమెకేమీ అర్థం కాలేదు. అందుకే పరుగున వచ్చింది. అక్కడున్న వాళ్ళను చూసి కంగు తింది. నాన్న ఎవరు అన్నట్లుగా చూసింది వసుధ తండ్రి చేయి పట్టుకుని. అభిరామ్ చిరునవ్వుతో శకుంతల చేయి పట్టుకుని జవాబు చెప్పాడు. నీ వల్ల నేను ఇక్కడికి చేరానా? అప్పటి నుండి నన్ను నా ఆరోగ్యాన్ని కనిపెట్టుకుని చూస్తూ ఎన్నో విధాలుగా సేవా సహకారం అందించిన ఇంకో చిన్నారి నేస్తం. నీ తర్వాత నాకు ఈ మనోజన్న అంత ఇష్టం అన్నమాట. చేతులు రెండు బార చాపాడు కొలత చూపిస్తున్నట్లు. మనోరమ నవ్వు మొహంతో దగ్గరకొచ్చి, ఎక్కడో చూసినట్లుందని గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తున్నానమ్మా, ఇప్పుడు తెలిసింది. మా అబ్బాయి తీసిన వీడియోల్లో నువ్వు నటించావు కదూ. మా వాడు మనోజ అనగానే నాకు చట్టుకుని గుర్తుకొచ్చేశావు. ఈ మధ్య చూసిన వీడియోల్లో నీదే ప్రధాన పాత్ర, పేరు కూడా అదే కదూ, అవునా అంది ఆప్యాయంగా. అభిరామ్ ఉల్లాసంగా నవ్వి, చూసావా కుంతల, నీ కోరిక నెరవేరినట్లే. మా అమ్మ నిన్ను మనోజ్గానే గుర్తించిందిగా అన్నాడు. శకుంతల చిరునవ్వుతో అందరి వైపు చూసింది. తను ఏదేదో ఊహించుకుంది. అభిరామ్ మనసులో తనకెటువంటి స్థానం ఉందో ఇప్పుడేగా తెలిసింది. నయమే, తొందరపడి అభిరామ్ ముందు తన మనసు బయట పెట్టలేదు. అభిరామ్ విడాకులు తీసుకున్న ఒంటరివాడనే విషయం తెలుసుకుంది. కానీ అతని మాటల్లో మాటి మాటికి వినిపించే పేరు చిన్నారి గురించి సరిగ్గా ఆలోచించలేకపోయింది. అతని కన్న కూతురేనన్నమాట. భార్యకు మళ్ళీ దగ్గరవుతాడనే ఆలోచన తనకు రాలేదు. వాళ్ళలా కలుసుకోగలిగినందుకు తను ఆనందించాలి. అభిరామ్ లాంటి వ్యక్తితో బంధం ఏర్పడటమే అదృష్టం. అది ఏ రూపంలో అయితేనే. ఇప్పుడు అతని కుటుంబం అందరితోనూ స్నేహం ఏర్పడింది. అది ఇంకా అదృష్టం అనుకుని ఆనందించాలి. మనసుకు నచ్చజెప్పుకునే ప్రయత్నం చేసింది శకుంతల. చిరునవ్వుతో వాళ్ళందరి వైపు చూసింది. మీరు మా అతిథులు, మర్యాదలు ఆ ఏర్పాట్లు నేను చూసుకుంటాను, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆ తర్వాత తీరిగ్గా కూర్చున్నప్పుడు తండ్రితో అభిరామ్ చెప్పాడు, నాన్న, మీరు మొదటిసారిగా నన్ను ప్రశంసించటం విన్నాను. ఇక నాకు కావాల్సింది ఏమీ లేదనిపించేంత ఆనందం కలిగింది. నిజానికి ఇందులో నేను సాధించింది ఏమీ లేదు. ముందు బాధ పెట్టి తర్వాత మళ్ళీ వ్యసనాల బారి నుండి బయటపడగలిగి మిమ్మల్ని సంతోషపెట్టగలిగాను అంతే అన్నాడు.
నిరంజన్ చిరునవ్వుతో చూశాడు. అదేమీ అంత తేలికైన విషయం కాదు. నువ్వు ఆరోగ్యవంతుడిగా మా కళ్ళబడటం నాకు మామూలుగా లేదు. చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తోంది. మాకు ఇంతకన్నా ఇంకేం కావాలి అనిపిస్తోంది. మేము ఎంత సంతోషంగా ఉన్నామో తెలుసా? దీనికి మొదటిసారి మహిమ కారణమైతే ఇప్పుడు మా మనవరాలు కారణమైంది. నువ్వు కేవలం అలవాటు నుండి బయటపడటం మాత్రమే కాకుండా 10 మందితోనూ మాన్పించాలని ప్రయత్నం చేస్తూ ఉండటం చూశాక ఇక నువ్వు మళ్ళీ ఇంకెప్పుడు ఆ దురలవాటు జోలికి వెళ్ళవనే గట్టి నమ్మకము ఏర్పడింది. నిన్ను నేనే కాదు, నీ వీడియోలు చూసిన వాళ్ళందరూ కూడా చాలా మంచి ప్రయత్నం అంటూ అభినందిస్తున్నారు. నాకైతే నిజంగా నీకు స్ఫూర్తిగా నిలిచిన వాళ్ళ ముందు సాగిలపడి అభినందించినా తక్కువేననిపిస్తుంది. అలా వాళ్ళు తమ జీవితాలనే సేవా మార్గంలోకి మళ్లించగలిగిన ధన్యజీవులు. నువ్వు చేసిన వీడియోలో ప్రధాన పాత్రధారి చివరన ఏమంటాడు? హితం కోరేవాడే స్నేహితుడని అంటారు. ఎవరైనా మీ మిత్రుని క్షేమం కోరేవారైతే ఏ సందర్భంగానైనా మీరిచ్చే ఏ విందులోనూ మందును చేర్చకండి. ఈ అలవాటు అసలే లేని వాళ్ళని చిన్నబుచ్చుతూ చవటలుగా భావించి మాట్లాడుతూ బలహీనపరిచే ప్రయత్నం చెయ్యనే చేయకండి. నా దృష్టిలో అయితే ఆ అలవాటును అంటగట్టే ప్రయత్నం చేసేవాళ్ళు మిత్రద్రోహులే. అప్పుడప్పుడు మాత్రమేగా అనకండి. మీ ప్రోద్బలంతో మొదలుపెట్టిన అలవాటు వ్యసనంగా మారదనే గ్యారంటీ ఏముంది? వీలైతే మీ అలవాటును మానేసి చూపించి మీ స్నేహితులు నలుగురికి మార్గదర్శకంగా నిలవండి. అదే మిత్రధర్మం. స్నేహితులు కలిసినప్పుడు విందు భోజనం ఒక్కటే సరిపోదనుకుంటే కుటుంబ సభ్యులతో కలిసి ఎన్నో సరదా కార్యక్రమాలను ఏర్పాటు చేసుకోండి. దానివల్ల అందరి మధ్య అనుబంధాలు ఏర్పడి బంధాలు మరింత పటిష్టమవుతాయి. అలా ఆరోగ్య లాభము చేకూరుతుందని అర్థం చేసుకోండి, ఆలోచించండి. చెప్పటం ముగించిన నిరంజన్ అభిరామ్ వైపు చూసి సరిగ్గా చెప్పానా అని అడిగారు. విస్మయం నుండి తేరుకున్న అభిరామ్, అక్షరం పొల్లిపోకుండా చెప్పారు నాన్న. నేను మర్చిపోయాను కానీ మీరు ఇంత బాగా గుర్తుపెట్టుకోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది. నిజానికి నేను తీసిన వీడియోల్లో పేపర్లోని వార్తలతో పాటు కొన్ని వాళ్ళ మాటలు నేను రాయటానికి స్ఫూర్తినిచ్చాయి. అందుకే ఈ మధ్యన తీసిన 2 వీడియోల్లోనూ ఆ వ్యక్తుల పట్ల గౌరవానికి గుర్తుగా వాళ్ళ పేర్లను అలాగే ఉంచాను. మనోజ, చంద్రశేఖర్. ఈ పేర్లు కల్పితం కాదు, వార్తా కథనంలో చెప్పిన వాళ్ళ నిజ జీవితంలోని అసలు పేర్లే. ఆయన మాటల మధ్య మనోరమ జోక్యం చేసుకుంటూ అడిగింది, అది సరేగానే నీ ప్రయాణం ఇంకో 2 రోజుల తర్వాత అన్నావు, మరి మేము ఈ రోజే బయలుదేరుతున్నాం కదా, నువ్వేటొస్తున్నావు అని అడిగింది. నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయమ్మా, కొన్ని ఉద్యోగాలకు అప్లై చేశాను, అవన్నీ చూసుకుని నేను అక్కడికి వచ్చేటప్పటికి నెల రోజుల పైనే అవుతుంది అన్నాడు. మనోరమ కొంచెం ఆశ్చర్యంగా, అవన్నీ ఇంటి దగ్గరుండే అంటూ ఏదో చెప్పబోతూ ఉంటే నిరంజన్ రావు కల్పించుకుంటూ, వాళ్ళ ఆలోచనల ప్రకారం వాళ్ళను పోనిద్దాం, 1-2 నెలలు ఆలస్యమైతే మాత్రం ఏమవుతుంది, ఏ నిర్ణయమైనా వాళ్ళ ఇష్ట ప్రకారమే జరగటం మంచిది అన్నాడు.
మనోరమ ఆలోచనలో పడినట్లు మౌనంగా ఉండిపోయింది. అభి మహిమ చక్కగా కలిసిపోయారని అనుకుంటూ ఉంటే ఇదేమిటి ఇప్పుడు ఇద్దరు మళ్ళీ ముభావంగా మారిపోయినట్లు కనిపిస్తున్నారు? మహిమ ఏదైనా అభ్యంతరం చెప్పిందా? అది ఈయనకు తెలిసే ఇలా మాట్లాడుతున్నారా? ఆమెకి ఏమీ అర్థం కాక అయోమయంగా అనిపించింది. 8వ భాగం సమాప్తం. 9వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.